Hi hello welcome back to my channel BargaviVantillu. ఈరోజు వీడియోలో మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పులావ్ని ఇంకా చికెన్ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో టేస్టీ చికెన్ కర్రీని ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. క్విక్ అంటే క్విక్గా అయిపోతుంది, 10 నిమిషాలు కూడా పట్టదు. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ముందైతే హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, ఒక అర టేబుల్ స్పూన్ లేదా టీ స్పూన్ వరకు ఉప్పుని, ధనియాల పొడి, జీలకర్ర పొడి 1 టీ స్పూన్ వేసుకోండి. గరం మసాలా, చికెన్ మసాలాను కూడా 1 టీ స్పూన్ని వేసుకోవాలి. ఇలా అన్ని మసాలాలను వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కట్ చేసుకొని ఇలా ఈనుల్లాగా సపరేట్ చేసుకున్న ఆనియన్స్ని కొన్ని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకొని ఒక రెమ్మ వరకు కరివేపాకు రెక్కలు కూడా ఇందులో వేసేసుకొని లాస్ట్లో కొంచెం పుదీనాని కొత్తిమీరని కూడా వేసుకోండి. ఈ రెండు కంపల్సరీ పుదీనా కొత్తిమీర ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ లేదా 3 టేబుల్ స్పూన్ వరకు పెరుగును కూడా వేసేసుకోవాలి. మీరు ఒకవేళ పెరుగును వేయాలనుకోకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇందులో నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి, మీ దగ్గర ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మెల్లిగా చేతులతో మర్దన చేస్తున్నట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. దీన్ని ఏమి మ్యారినేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఎలాంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో ఎటువంటి మసాలాలు, ఉప్పు, కారం కూడా ఇంకా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పొయ్యి మీద పెడితే వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఒక్క టమాటా యూజ్ చేయకపోయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఎవరు ఇలా చేస్తుండరు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ మొత్తం మనం కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చికెన్లో నుంచి మనకి వాటర్ అనేది బయటకు వస్తున్నాయి చూడండి. ఒక 10 నిమిషాలకి ఈ మాదిరిగా వాటర్ అనేది బయటకు వస్తాయి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీకి మనం ఏం వేయాల్సిన అవసరం లేదు, కానీ మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకోవాలి, లేదంటే అడుగు అనేది మాడిపోతుంది. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇంకొక 10 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. కొంచెం సేపటికి ఈ విధంగా మనకి మొత్తానికి వాటర్ అనేది బయటకు వస్తాయి చూడండి. ఈ వాటర్లోనే మనకి చికెన్ మొత్తం ఉడికిపోతుంది. మనము ఎటువంటి వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక్క 10 నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. 10 నిమిషాలకి పూర్తిగా వేగిపోతుంది చూడండి. ఇలా వేగిపోతే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో వాటర్ కానీ ఉప్పు కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ అనేది పైకి తేలింది చూడండి. ఈ టైంలో ఇంకొకసారి కలిపేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. లాస్ట్లో ఉంటే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకోండి. ఈ chicken curry మంచి గ్రేవీతో పులావ్లోకైనా బిర్యానీలోకైనా రోటీలోకైనా టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువసార్లు ఏం చేయాలని ఆలోచించకుండా రెగ్యులర్ ప్రాసెస్ కాకుండా ఈ విధంగా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చికెన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ పులావ్ రెసిపీ అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.